నమస్తే, నేను ప్రశాంత్. మాజీ డీజీపీని తన భార్య దారుణంగా హత్య చేసింది. అసలు ఎందుకు చేసింది, అతను ఎవరు, ఈ పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, అసలు ఏం జరుగుతుంది? మాజీ డీజీపీని తన భార్య హత్య చేయడం ఏంటి? అసలు దీన్ని ఎలా తీసుకోవచ్చు? సో ఇంతకీ అతను ఎవరు, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది?
ఆయన కర్ణాటక డీజీపీగా చేసి ఇటీవల రిటైర్ అయిన om prakash గారండి. ఇటీవలి కాలంలో భార్యలు భర్తల్ని చంపడం, పిల్లల్ని నరకడం, అయితే దారుణంగా చంపడం, అసలు ఈ మధ్యకాలంలో మనం ఇలాంటి వార్తలే వింటున్నాం చూస్తుంటే. అంటే ఎందుకని ఆడవాళ్ళలో ఆ సెన్సిటివిటీ తగ్గిపోతుంది? అంటే డబ్బు ప్రధానం అవుతుందా, లేదు వేరే అక్రమ సంబంధాలు కారణమవుతున్నాయా? ఎందుకని మనుషుల్లో ఈ రకంగా అంటే ఒక పేషెన్స్ లేకుండా, అంటే ఓర్పు నశించిపోతుంది. ప్లస్ ఒక అంటే మనిషి మనిషి అంటే భార్యాభర్తలు కలిసి ఉన్నప్పుడు అడ్జస్ట్మెంట్ ఉండట్లా చెప్పాలంటే. మనం గమనిస్తే కనుకైతే మీరు చూడండి, మొన్న ఒక ఆవిడ ఇద్దరు పిల్లల్ని, అది కూడా ఒక మట్కా కథ, దాన్ని ఏమంటారు, అది ఆ కత్తితో నరికేయలేదు. పాప చిన్న పిల్లాడు అమ్మ చంపొద్దు అంటుంటే ఆ పిల్లాడిని పరిగెట్టి మరీ పట్టుకుని, ఏంటండి ఎక్కడికి వెళ్తున్నాం మనం?
రీసెంట్గా ఇప్పుడు మీరు అన్నట్లు చాలా మంది భార్యలు ఇలా భర్తల్ని చంపేస్తున్నారు.
మొన్న ఉత్తరప్రదేశ్లో తెలుసా పాపం, అతను ఇది ఏంటంటే మర్చెంట్ నేవీలో చేస్తాడు.
డ్రంబు.
చేసేది మానేసి పాపం, ఎందుకంటే మర్చెంట్ నేవీ అయితే వాళ్ళు సముద్రం మీద 6 నెలలు ఉండాలి కనీసం. 6 నెలలు ఇక్కడ, 6 నెలలు అక్కడ ఉంటారు. సరే అది పెళ్లి చేసుకున్నాను, అది మానేసి అతను దుబాయ్లోనో ఎక్కడ గల్ఫ్లోనో ఎక్కడో బేకరీలో పనిచేస్తూ వచ్చాడు.
అవును.
వచ్చిన 15 రోజులకే భార్య చంపేసి, భార్య అన్న ప్రియుడు మీరు చెప్పాడు సిమెంట్ దాంట్లో అందులో పెట్టేసి మూత పెట్టి ఇద్దరు హనీమూన్కి వెళ్ళిపోయారు. ఆ డబ్బాలో పెట్టి డ్రమ్లో పెట్టేసి ఏం జరగనట్టు.
దర్జాగా అసలు ఏం జరగలేదు.
ఆ పిల్లాడు ఏం చేశాడండి, ఇప్పుడు మీకు వద్దకపోతే విడిపోండి, ఇది ఎక్కడ గోలలండి, చంపేయటం ఏంటి? ఇప్పుడు మొన్న ముగ్గురు పిల్లల్ని చంపేశారు, ఎందుకు చంపుతారు?
అవును,
ఇప్పుడు ఆ అమ్మాయి చంపేసి ఆ ప్రియుడు ఛాలెంజ్ చేశాడు, నువ్వు పిల్లల్ని చంపగలవా అని.
చంపేసింది.
చంపేసింది. చంపేసి ఏం బాగుకున్నారు మీరు? దాని బదులు చెప్పి నేను వెళ్ళిపోతున్నాను అని వెళ్ళిపోయారనుకోండి, ఆ పిల్లలు హ్యాపీగా తండ్రి చూసుకునేవాడు. వాళ్ళని చంపి ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటారు? జైల్లో ఉంటారు. ఏం సాధిస్తున్నారు మీరు? దీనికి క్షణికావేశం అంటారు. అంటే మనిషి ఏదో ఏమంటారు, కొన్ని కోరికల కోసం, అంటే క్షణికావేశంలో ఎవరికో దగ్గర అవుతారు, ఆకర్షణలు, లేదు డబ్బు మీద మోహం, ఇలా రకరకాల రీజన్స్ తోటి, లేకపోతే తొందరగా మనం గొప్పవాళ్ళు అయిపోవాలి, లేదు ఏజ్ గ్యాప్లు, అంటే ఒక రీజన్ లేదు దీనికి. కాబట్టి ఇవాళ ఈ om prakash గారు రిటైర్ అయిపోయి ఆయన చాలా మంచి సంస్కరణలు కూడా తీసుకొచ్చారట ఆయన డీజీపీగా ఉండగా కర్ణాటకలో. అటువంటి వ్యక్తికి ఏం కర్మండి, ఆయన వ్యవసాయం పనులు చేసుకుంటున్నారు ఇంట్లో ఉండి. భార్యతో ఇటీవల తరచూ గొడవలు అవుతున్నాయి ఆయనకి. ఆ గొడవలు కూడా ఎందుకు అవుతున్నాయట, ఆస్తి వివాదాలు ఉన్నాయట. ప్లస్ భార్య ఎవరితోటో ఫోన్లో మాట్లాడుతోందట. అదే ఆయన అనుమానించి ఇప్పుడు కూడా ఈ గొడవ జరిగి ఈ హత్య జరగటానికి ముందు ఆవిడ ఎవరితోటో సీక్రెట్గా మాట్లాడటం ఆయన విన్నాడు. విని ప్రశ్నించాడు కాబట్టి కూరలు తరిగే కత్తితోటి ఆవిడ ఏదో ఒకసారి పొడవడం కాదు, పొడిచి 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 చంపింది. ఏంటది
అంటే మనము నార్మల్గా కథలు చెప్పుకునే వాళ్ళం, ఇలా ఉంటాయి అలా ఉంటాయి. ఇప్పుడు రియల్గా చూస్తున్నాం ఈ రోజుల్లో.
అంటే రాక్షసులు మనం ఇట్లా మాట్లాడేవాళ్ళం కదా, ఇప్పుడు మనుషుల్లోనే రాక్షసత్వం పెచ్చిమీరిపోయింది.
పెరిగిపోయింది,
అది ఇది అంటే ఏ స్టేజ్కి వెళ్తున్నారు వీళ్ళు, దీనికి కారణం ఏంటి అంటే మనిషి జీవన వేగంలో ఈ హత్యలు కూడా వేగంగా విస్తరిస్తున్నాయా అర్థం కావట్లే మనకి.
దూసుకెళ్తుంది.
అంటే అన్నింట్లో మార్పు వచ్చింది కానీ మనుషుల మనస్తత్వాల్లో మార్పు రావట్లా. అంటే ప్రేమ, అభిమానం, బంధం, విలువలు వీటికి ఇప్పుడు ఏమి ఎక్కడా కూడా అసలు చోటు లేదు. ఎంతసేపు నీతో అవసరం ఉందా, నీతో మంచిగా ఉంటా, నీతో అవసరం తీరిందా, నిన్ను ఎలా చంపేయాలి అంటే చంపే వదిలించేసుకో, ఆ కాన్సెప్ట్లో వెళ్తున్నారేమో అందరూ. అది కూడా ఆవిడ చంపేసి మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ డీజీపీ భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడకి ఫోన్ చేసి నవ్విందిట, ఇగో చంపేశాను, నన్ను చంపడానికి వచ్చాడు అందుకే కోపం వచ్చి చంపేశాను, దరిద్రం వదిలిందంటే రాక్షసుని చంపేశాను అన్నట్టు మాట్లాడిందిట. ఫస్ట్ వాళ్ళేమో ఏదో అనుకున్నారు, ఈ చావు హత్య అనుకోవాల. పోలీసులు ఒక గంటలోనే దీన్ని ఛేదించేశారు. మరి కొన్ని చోట్ల కూతురు ప్రమేయం కూడా ఉంది అన్నారు, తల్లి కూతుళ్ళు ఇద్దరు కలిపి చంపారని. ఎంతవరకు నిజమో మనకు తెలియదండి. ఏది ఏమైనా om prakash గారు మాత్రం అన్యాయంగా చచ్చిపోయారు. అంటే అనుమానించాడు అనే ఒక కారణంతో ప్లస్ ఆస్తి కోసం, ఈ రెండు అయి ఉంటాయి కారణాలు. ఇప్పుడు ఏమంటే భర్త ఆస్తి నీకే కదా వస్తుంది, ఏముందండి ఇప్పుడు ఆస్తి ఎంత ఉంటే సంతోషం మనకి చెప్పండి, నాకు అర్థం కాదు.
అంతే కదా.
మనిషే లేనప్పుడు ఇప్పుడు నువ్వు ఈరోజు జైల్లో కదా ఉంటావు, ఒకవేళ నీ కూతురు కూడా నీకు హెల్ప్ చేసిందంటే ఆమె కూడా నీతో పాటు జైల్లోకి రావాలిగా. ఈ ఆస్తులన్నీ ఎవడు అనుభవిస్తాడు అప్పుడు? మనిషి పోయారు, చంపేశారు మీరు, ఆస్తి ఎవడు పట్టించుకోడు, ఏదో రాజుల సొమ్ము రాళ్ల పాలన్నట్టు. ఇప్పుడు మీ ఆవేశంతో మీరు చేసిన పనికి మీకు పరువు పోయింది. ఇప్పుడు రేపొద్దున సొసైటీలో మీరు బయటకు వచ్చాక కూడా మీకు ఒక ఇది ఉంటుంది కదా, మిమ్మల్ని తొందరగా ఎవరు చేరదీయరుగా, చుట్టాలే రాణిస్తారో లేదో వెంటనే. ఎందుకంటే క్షణికావేశంలో ఈవిడ చంపింది. ఇప్పుడు మీరు ఇంకేదైనా తప్పు చేస్తే మీకు సానుభూతి ఉంటుంది, కానీ హత్య చేశాక అంత తొందరగా సానుభూతి రాదు. అందులో ఆవిడ అంత పొడిచి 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 చంపిందంటే అందరూ ఏం ఆలోచిస్తారు, ఏమో రేపొద్దున కోపం వస్తే మన్నేం చేస్తుందో అనే ఆలోచన వస్తుంది.
అవును. అంటే మనం నార్మల్ ఈ యాక్సిడెంట్ విజువల్స్ అంటే యాక్సిడెంట్ ఇవన్నీ చూస్తేనే భయం అవుతుంది.
అది వేరండి, భయం అవుతుంది మనకి.
అలాంటిది ఈ రోజులలో కోళ్ళని మేకల్ని కోసేసినట్టు చంపేసినట్టు అంతే.
మనుషుల్ని కోసేస్తున్నారండి. అంటే మరి ఎందుకని అనేది మనకైతే అర్థం కావట్లేదు. వీళ్ళు తినే తిండి వల్ల, లేకపోతే అంటే మనం అంతా కూడా ఇప్పుడు కెమికల్ ఫుడ్ తింటున్నాం కదా, ఆ కెమికల్ రియాక్షన్ ఏమైనా వస్తుందా బాడీలో?
హ్మ్.
అంతే కదా.
హ్మ్.
ఎందుకంటే లేదంటే ఇంత విపరీత ధోరణులు ఎందుకు వస్తాయి? ఇప్పుడు తొందరగా ఎదిగిపోతున్నారు పిల్లలు ఫుడ్ వల్ల అంటున్నాం. అలాగే ఈ ఫుడ్ వల్ల ఏమన్నా మన మానసిక స్థితిలో మార్పు వస్తుందా?
హ్మ్.
అది అంటే విపరీత ధోరణికి వెళ్తుందా? దీని మీద కూడా ఒక రీసెర్చ్ చేయాలండి, తప్పు కాదు అది.
అయినప్పటికీ ఇప్పుడు చట్టమే చెప్పింది. ఏమని చెప్పింది? ఇద్దరు మేజర్లు అయి ఉండి వాళ్ళ ఏజ్ ఎలాంటిదైనా సరే వాళ్ళకి నచ్చినట్టు ఉండొచ్చు, వాళ్ళకి నచ్చితే ఎలా అయినా ఉండొచ్చు అని చెప్పేసి చట్టమే చెప్పింది. అలాంటప్పుడు మళ్ళీ ఎవరి కోసమో ఇక్కడ ప్రియుడిని భర్తను చంపడము ఇలా ఇవన్నీ ఎందుకు? మీరు అన్నట్లు వాళ్ళు వాళ్ళు కలిసి ఉంటే అయిపోతుంది కదా.
అదే కలిసి ఉంటే అయిపోతుంది. లేదు నీతో నాకు వద్దు, తెగతెంపులు చేసుకుని వెళ్ళిపో అంటే ఆస్తి కావాలి, వేరే వ్యక్తి కావాలి అంటే ఎవడేం చేస్తాడండి? భర్త ఎందుకు ఇస్తాడు ఆస్తి?
హ్మ్.
అంతే కదా. ఇప్పుడు మీ సంపాదన అనుకోండి, భర్త సంపాదన అయినప్పుడు భర్త ఇష్టానికే ఉంటుంది అది, భార్య ఇష్టానికి ఉండదుగా. నేను ఎవరితోటో వెళ్ళిపోతాను, నాకు ఆస్తి పంచివ్వంటే భర్త ఇస్తాడా?
హ్మ్.
ఇప్పుడు ఒకసారి అనుమానం వచ్చాక, ఇప్పుడు నిప్పులేందే పొగ రాదు కదండి. అక్కడ ఏదో ఉంది, అతనికి అది అర్థమైంది, అది నిలదీశాడు. అతను చూసి నిలదీసేసరికి అతన్నే చంపేసినాడు. అంటే ఒక పోలీసు శాఖలో పనిచేసిన ఒక డీజీపీకి రక్షణ లేకుండా పోయింది. మీకు అర్థమైందా?
హ్మ్.
ఇక్కడ మీరు ఆలోచించాల్సింది అది. ఒక నిందితుడికి కాదు, ఇవాళ ఒక డీజీపీగా పనిచేసిన ఒక పోలీస్ ఆఫీసర్ని ఇవాళ భార్య చంపేసిందంటే ఆయన కర్కోటకుడు కాదు అనేది మనకు అర్థమవుతుంది, అంతే కదా.
అవును.
అంటే ఆవిడలో ఎంత క్రుయాలిటీ ఉంది, ఈ విషయాన్ని మాత్రం గమనించాలండి. అంటే ఇప్పుడు ఈ రకమైనవి పెరిగిపోతున్నాయి కాబట్టి ఇట్లా చంపడాలు, అదేంటి కొట్టుకోవడాలు, లేకపోతే పిల్లల్ని చంపేయడాలు, అసలు ఎందుకు ఇంత విపరీత ధోరణులకి ప్రజలు వెళ్తున్నారు, మనుషులు వెళ్తున్నారు, ఆడవాళ్ళు ఎస్పెషల్లీ ఎందుకు వెళ్తున్నారు? ఇది తినే తిండి వల్ల కూడా ఈ ప్రభావం వస్తుంది, అంటే ఈ కెమికల్ ఫుడ్ వల్ల, అంటే మనకు తెలియదు ఇవన్నీ.
అవును.
సో అంటే ఇంటర్నల్ రీజన్స్ అంటే ఎక్స్టర్నల్ రీజన్స్ రెండు చూడాలి.
Thank you madam.